ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలశ్యామల లలిత దశ. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని నెరవేరితే సందర్శించండి అండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకున్నానండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకేనండి. ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకేనండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much. Okay అండి, మనం వీడియో వీడియోలోకి వెళ్దాం. ఇంకా కంటెంట్లోకి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెంపరెన్స్ అండి. Page of Wands, Queen of Wands, Queen of Pentacles, King of Pentacles, King of Cups, the Emperor, Ten of Pentacles, Ten of Swords, Page of Cups, Five of Cups, Seven of Swords, Seven of Wands. Okay అండి, thank you so much. ఎందుకో చాలా బాధపడుతూ ఉన్నారండి మీ పర్సన్. ఏంటి పేజ్ ఆఫ్ వాండ్స్ ఏంటి, కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంది, Page of Wands, King of Wands, King of Cups, the Emperor, Ten of Wands ఏంటి, ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి, ఒకసారి క్లారిఫికేషన్ అడుగుదామండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ కరెక్ట్గా చెప్పండి.
Page of wands ఏ విషయంలో? ఓకే అండి. Nine of pentacles, king of wands. Okay అండి. Queen of king of cups ఏంటి? ఓకే అండి. ఎంపరర్ ఏ విషయంలో ఉన్నారు? ఓకే అండి. టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఓకే. ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి? ఓకే అండి. మనకు అన్నిటికీ క్లారిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. ఓకే అండి, రీడింగ్లోకి వెళ్దాం మనం. సారీ అండి, ఏమైందంటే ఇక్కడ మీ పర్సను ఒకవేళ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక లోపల చాలా బాధపడుతూ ఉన్నారండి. సింపుల్గా షార్ట్కట్గా చెప్పేసుకుందాము. అసలు ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. ప్రజెంట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటి తీసుకున్నాం కదా కంటెంట్. మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, అందంగా ఉంటారు, మృదు స్వభావులు, ప్రకృతిని ఇష్టపడేటువంటి వ్యక్తులు. మీరు చాలా బాగుంటారు. మంచి హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి, అంటే ఉందని గర్వంగా ఫీల్ అవ్వకుండా హెల్పింగ్ నేచర్తో మంచిగా ఉంటారని అని చెప్పేసి మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా ఇంకేం ఆలోచిస్తున్నారంటే క్వీన్ ఆఫ్ బాండ్స్ ఏవైనా చిన్న చిన్నవి ఉంటే తొలగించుకోవాలి, తర్వాత ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు మీ మధ్యలో ఏమైనా చిన్న స్ట్రగుల్స్ ఉంటే బయటపడి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీ దగ్గర ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్లు వాళ్ళకి అనిపిస్తుందండి. అంటే మీరు దేనిలోనూ తీసిపోరు, అందంలోనూ, ఆస్తిలోనూ, గుణంలోనూ, హెల్పింగ్ నేచర్లోనూ, ప్రతిదీ మీ ద మీకు అన్నీ సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు, మంచి స్టెబిలిటీ లైఫ్ ఉండేటువంటి వ్యక్తులు, పది మంది హెల్ప్ఫుల్గా ఉండేటువంటి వ్యక్తులు. అందుకనే మీకు ఇంకా చూడండి మ్యూట్లో ఉన్నారు అలా అనుకుంటున్నారు, మీరంత మంచి వ్యక్తులు అనుకుంటున్నారు. ఏ మరి ఏ విషయంలో మ్యూట్లో ఉన్నారు ఏం చెప్పకుండా అంటే మీ దగ్గరికి రావాలని ఉన్న ఆ విషయము మీకు చెప్పట్లేదు. వాళ్ళు మంచిగా ఒక ఫిజికల్ అట్రాక్షన్తో, ఎమోషనల్ ఫీలింగ్స్తో, లేదంటే ఏదైనా ఆఫర్తో మీ దగ్గరికి రావాలని అనుకుంటా ఉన్నారు. ఇగో ఈడ కూడా ఈడ మ్యూట్లో ఉంటారు, ఈడ కూడా లోపల అంతా ఉన్నా బయటికి మాత్రము ఏం చెప్పరండి. మీ మీద ప్రేమ ఉన్నట్లు, మీ దగ్గరికి రావాలి అనిపిస్తుంది అన్నట్లు, మీరు మంచి వ్యక్తులు అన్నట్లు, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనేటువంటి విషయాలు మీకు ఏవి చెప్పకుండా మీ మీద కోప్పడుతూ, చిరాకు పడుతూ, మీరంటే ఇష్టం లేనట్లు, మీ ఫోన్కి రిప్లై ఇవ్వకుండా, మీ మెసేజ్కి చూసి చూడనట్లు ఉండడము ఇలా చేస్తారు. కానీ వాళ్ళు మీ దగ్గరికి అర్జెంటుగా ఏదో ఒక సందర్భంలో రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఎగో వాళ్ళైతే అన్ఎక్స్పెక్టెడ్గా ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. లేదనంటే మీకా మీ పర్సన్కా అన్ఎక్స్పెక్టెడ్ మనీ అయితే రాబోతుందని అని చెప్పేసి తీసుకోవచ్చు. మీకు ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి. ఈడ మీరు లో ఎనర్జీలో ఉన్నారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు అంటే థర్డ్ పర్సన్స్ ఏవైనా చేసి ఉంటే, మీ ఇద్దరి మధ్యలో ఏమైనా చేసి ఉంటే మీరు ఆలోచించి ఆలోచించి లో ఎనర్జీలకు ఫైనాన్షియల్గా కానీ, హెల్త్ పరంగా, రిలేషన్ పరంగా, లేదంటే టోటలీ లైఫ్లో లో ఎనర్జీకి వెళ్ళిపోయిన ఒక స్టార్ లాంటి పర్సన్స్ ఉన్నప్పటికీ మీరు లో ఎనర్జీలో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీలాంటి పర్సన్స్ మీకు ఉండేటువంటి సిచ్యువేషన్స్ ప్రతి సన్నివేశం వాళ్ళకైతే గుర్తుకొస్తుంది. గుర్తుకొచ్చిన ప్రతిసారి మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది the హెర్పెంట్ కార్డు. అంటే మిమ్మల్ని ప్రతి చోట వాళ్ళని గుర్తుకు చేసుకుంటూ ఉన్నారు. మీకు హెల్ప్ చేయాలి. ఇక చూడండి, వాళ్ళు గుర్తుకు చేసుకొని మళ్ళీ ఎందుకు ఇంకా అని అంటే మీకైతే కంపల్సరీ ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుందండి. కంపల్సరీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటూ ఉన్నారు. ఇక చూడండి అండి, పేజ్ ఆఫ్ కప్స్ మీ దగ్గరికి మంచిగా ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారంటండి. ఇక చూడండి రీడింగ్ అంతా గో మీరు సాడ్ ఎనర్జీలో, లో ఎనర్జీలో గతంలో ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ జరిగితే వాటి గురించి ఆలోచించుకుంటూ ఉండడం కరెక్ట్ కాదు. ఇంకా మళ్ళీ ఇంకో లైఫ్ అంటూ ఉండాలి కదా అని చెప్పేసి ఇక చూడండి, Knight of Wands, Knight of Cups, Page of Cups, Six of sword, Six of Wands, ఇలా అన్ని చోట్ల ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. ప్రతి చోట ఆలోచిస్తున్నారు రావాలి. అన్ని చోట్ల మీరే కరెక్టు, మీకు మీరు చాలా నిజాయితీ పరులు, అందుకే మీ దగ్గరికి రావాలి. ఇక చూడండి, మీరు చాలా నిజాయితీ, మీ నిజాయితీ మిమ్మల్ని మీ మీరు ఆకర్షించుకుంటున్నారు వాళ్ళని. మీరు ఉన్న నిజాయితీని అంటే మీరు వాళ్ళని నమ్మి ఉన్నందుకు ఆ యూనివర్స్ ఏం చేస్తుందంటే వాళ్ళని మీ దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. మీరు చేసే అఫర్మేషన్స్ అలా పనిచేస్తూ ఉన్నాయండి వాళ్ళకి. Thank you so much universe. ఇక చూడండి, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ అంటే లోపల వాళ్ళు బాధపడుతున్నారు, బయటికి చెప్పుకోలేని బాధ. కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఇవన్నీ అనుకుంటూ ఉన్నారు. మీరు చాలా నిజాయితీ పరులు, మీకు హెల్పింగ్ నేచర్ ఇవ్వాలి, మీరు హెల్ప్ చేసేటువంటి వ్యక్తులు, మీకు మంచి నేచర్ ఉంది మీ దగ్గర అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారు. ఇదేంటంటే క్వీన్ ఆఫ్ పెంటికల్స్. మీరు ఇంతకు ముందుకు వాళ్ళకి చాలా అభిమానించి, గౌరవించి, ప్రేమను చూయించి ఉంటారు కదా, అది వాళ్ళకైతే ప్రతిసారి గుర్తుకొస్తుందంట. అదే ప్రేమ, అదే అభిమానం, అదే గౌరవం, అదే రెస్పెక్ట్ మీకు చూయించాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఫిక్స్ అయ్యారండి. అందుకనే వాళ్ళు వస్తారంట కంపల్సరీ. మనకి రీడింగ్ అంతా వాళ్ళు మీ మీ పట్ల వాళ్ళు చా ప్రజెంట్ అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ఎలాగైనా మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, మీకు మెసేజ్ చేయాలి అనేటువంటి తపన అయితే కనిపిస్తుందండి రీడింగ్లో. మరి ఎంతమందికి ఫోన్ కాల్స్ వస్తాయో చూడండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Ask for help from others. మీరు వేరే వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, వేరే వాళ్ళ హెల్ప్ కూడా మీరు తీసుకోవచ్చు, యూనివర్స్ని కూడా హెల్ప్ అడగవచ్చు. అబండెన్స్ మీ ఇద్దరి లోపల రాబోతుందంటండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. If you believe, మీరంటే నమ్మనంటే నమ్మండి, మంచిగా మీకు కంపల్సరీ వస్తుంది. మీరు నో అని చెప్పేసి ఏదైతే నెగిటివ్ ఆలోచనలలో ఉన్నారో అది నో అండి. ఎందుకంటే మనకు టూ పా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. No, no need to worry. ఏ విషయంలోనూ అంటే నో నీడ్ టు వరీ, మీరు వరీ అవ్వద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీరు అన్లక్ష అన్లక్కీ పర్సన్గా కూడా ఫీల్ అవ్వద్దు అంటున్నారు. ఓకే ఏంజల్స్, మీ ఆత్మసాక్షిని మీరు నమ్మండి. ఎంతవరకు ఉన్నా వాళ్ళు మీరు ఇట్లా బంధం అని చెప్పేసి మీ లోపల ఏదైతే ఉంటుందో బాండింగ్ ఉండింటుంది ఒకటి, మీరు హ్యాపీగా ఉండేటువంటి సిచ్యువేషన్స్ వాళ్ళ గురించి మీకు తెలిసి ఉంటుంది కదా, ఆ దాన్ని నమ్మండి. మీరు ఊకే వరీ అవుతూ అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతూ ఉండొద్దని అని చెప్పేసి యూనివర్స్ చెప్తా ఉందండి. ఇగో if you believe, మీరంటే నమ్మనంటే నమ్మండి, అబండెన్స్ మీ లైఫ్లో రాబోతుంది, మీ ఆత్మసాక్షిని మీరు నమ్మండి అని చెప్పేసి యూనివర్స్ మెసేజ్ అండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రీడింగు మీకు క్లైమ్ కావాలంటే తప్పకుండా లైక్ చేయాలి. క్లైమ్ this reading అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి తప్పకుండా. ఈ రీడింగ్ మీదా కాదా, మీ పర్సనా కాదా అనుకుంటే తప్పకుండా ఈ రీడింగ్ని మీరు ఈవినింగ్ టైంలో నేను ఫ్రీగా ఉంటానండి. మీరు త్రిబుల్ త్రీకి five questions, PhonePe or Google Pay number ఇదే. ఒకవేళ మీకు రీడింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత మీకు సిక్స్ నుంచి నేను రీడింగ్స్ ఇవ్వడానికి అందుబాటులో ఉంటానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.